Hello friends, welcome to siri's yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు ఒక హెల్దీ రెసిపీ హెయిర్ గ్రోత్ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలామంది జుట్టు రాలిపోవటం మొదలైన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. జుట్టు ఒత్తుగా, పొడుగ్గా, బలంగా, సిల్కీగా ఉండాలని కోరుకోని అమ్మాయి ఉండదు. కానీ పెరుగుతున్న పొల్యూషన్ కానీ, ఒత్తిడి వలన కానీ డాండ్రఫ్, వైట్ హెయిర్ లాంటి సమస్యలు తొందరగా వచ్చేస్తున్నాయి. ఎన్ని ఆయిల్స్ మార్చినా, ఎన్ని షాంపూస్ మార్చినా మనం తీసుకునే ఫుడ్ కూడా చాలా మంచిదై ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా మీరు కూడా ఒకసారి ఈ హెయిర్ గ్రోత్ లడ్డూని ట్రై చేసి రోజుకి ఒక్కటి తిన్నా జుట్టు రాలటం సమస్యల్ని తగ్గించుకోవచ్చు. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉండే ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక 50 గ్రాముల బాదం వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోండి. 5 నిమిషాలకు బాదం ఇలా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకుని కలర్ మారే వరకు వేయించుకోండి. బాదం జీడిపప్పు ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 50 గ్రాములు పల్లీలు వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఒక 8-10 నిమిషాలకు పల్లీలు ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్లు పంకిన్ సీడ్స్, 2 టేబుల్ స్పూన్లు సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకొని నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్లు అవిసె గింజలు వేసుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఈ పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోవటం వల్ల జుట్టు కుదుళ్లను స్ట్రాంగ్గా, ఆరోగ్యంగా ఉంచుతుంది. అవిసె గింజల వల్ల జుట్టు డ్యామేజ్ని తగ్గిస్తుంది. ఈ మూడు ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. మెంతుల వల్ల జుట్టు షైనింగ్గాను అలాగే ఒత్తుగా పెరగటానికి హెల్ప్ అవుతుంది. మెంతులు కొంచెం కలర్ మారిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకుని లైట్గా కలర్ మారే వరకు వేయించుకోండి. ఈ నువ్వులు వైట్ హెయిర్ రాకుండా అలాగే జుట్టుకి అవసరమైన తేమను కూడా అందజేస్తుంది. నువ్వులు కూడా కొంచెం కలర్ మారిన తర్వాత ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో 200 గ్రాములు కడిగి ఆరబెట్టుకున్న ఫ్రెష్ కరివేపాకును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జుట్టుని అందంగా మార్చుకునేందుకు కరివేపాకు బెస్ట్ ఆప్షన్. దీంతో జుట్టు నల్లగా పొడవుగా పెరుగుతుంది. కరివేపాకుతో చాలా వరకు జుట్టు సమస్యలకు చెక్ పెట్టొచ్చు. చూడండి, ఇలా నలిపితే పొడిగా అయ్యేలాగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్నవన్నీ పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో ఒక్కొక్కటిగా వేసుకుని వాటితో పాటు 3 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి పౌడర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ పట్టుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న కరివేపాకు కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసి బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 70 గ్రాములు తురుముకున్న బెల్లం వేసుకొని 3 టేబుల్ స్పూన్లు వాటర్ యాడ్ చేసుకోవాలి. బెల్లం కరిగే వరకు కలుపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని ఒకసారి కలిపేసుకోండి. బెల్లం కరిగిపోయి కొంచెం లేతపాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని బౌల్లోకి వడకట్టి వేసుకోండి. అలాగే 3 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. మీకు laddu చుట్టుకోవడానికి రాకపోతే కొంచెం నెయ్యి వేసి కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాక కొంచెం కొంచెం స్టఫ్ తీసుకుని మీకు కావాల్సిన సైజులో లడ్డూని ప్రిపేర్ చేసుకోండి. ఇలా ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకోండి. ఇవి మనకి 15 నుండి 20 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. రోజుకి ఒక laddu తిన్నా చాలు, జుట్టు సమస్యలకు చాలా వరకు చెక్ పెట్టేయచ్చు. మనం బయట ఎన్ని హెయిర్ ప్రోడక్ట్స్ వాడినా కుదుళ్ళు మంచిగా స్ట్రాంగ్గా ఉంటేనే కదా బయట మంచిగా కనిపించేది. ఈ లడ్డూలో వేసిన ప్రతి ఇంగ్రీడియంట్కు ఒక బెనిఫిట్ ఉంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం please like, share and subscribe to Siri's Yummy Town. Thanks for watching.